ఫ్రెండ్స్, మీ ఫోన్ ఎప్పుడైనా వర్షంలో తడిసిందా? లేదా పొరపాటున వాటర్ గ్లాస్లో పడిందా? అప్పుడు వచ్చే ఆ టెన్షన్ మనందరికీ తెలిసిందే. కానీ ఒకవేళ మీ ఫోన్ 80 డిగ్రీల వేడి నీళ్ళలో పడితే ఏమవుతుంది? సాధారణంగా అయితే రామరామ అని దండం పెట్టేయాలి. కానీ ఓపో వాళ్ళు ఈసారి ఏదో మామూలు ఫోన్ తీసుకురాలేదు, ఒక బీస్ట్ని మార్కెట్లోకి వదిలారు. అదే Oppo Reno 15 Series. అసలు ఒక స్మార్ట్ ఫోన్ ఇంత మొండిగా ఎలా ఉండగలదు? అసలు ఈ సిరీస్లో ఉన్న ఆ మినీ సీక్రెట్ ఏంటి? ఈరోజు మన విజయ్ పాపులర్ టీవీలో ఈ ఫోన్ల జాతకాన్ని మొత్తం విప్పేద్దాం. ఎక్కడికి వెళ్ళకండి, చివరి వరకు చూడండి, ఎందుకంటే మధ్యలో ఒక షాకింగ్ ఫీచర్ గురించి చెప్పబోతున్నాను. Okay, let's talk about design. మనం ఫోన్ని చూడగానే ఫస్ట్ ఇంప్రెషన్ ఏంటి? లుక్. ఈ Reno 15 సిరీస్లో హోలో ఫ్యూజన్ డిజైన్ వాడారు. అంటే ఇది కేవలం గ్లాస్ కాదు, ఏరోస్పేస్ గ్రేడ్ అల్యూమినియం. కానీ ఇక్కడ అసలైన మ్యాజిక్ ఏంటో తెలుసా? IP69 rating. సాధారణంగా మనం IP68ని చూస్తాం, కానీ IP69 అంటే వేడి నీళ్ళ ప్రెషర్ని కూడా ఇది తట్టుకుంటుంది. అంటే మీరు దీన్ని వేడి నీళ్ళతో కడిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఏదో మాట వరుసకు చెప్పాను, మీరు మాత్రం ఇంట్లో వేడి నీళ్ళతో కడక్కండి. ఇక లోపల ఇంజిన్ విషయానికి వద్దాం. గేమర్స్ కోసం ఓపో ఈసారి డీసెంట్ అప్గ్రేడ్ ఇచ్చింది. MediaTek Dimensity 8450. ఇది 3nm ప్రాసెసర్. అంటే బ్యాటరీ తక్కువ ఖర్చు అవుతుంది, పవర్ ఎక్కువ వస్తుందన్నమాట. దీని డిస్ప్లే చూస్తే 3600 నిట్స్ బ్రైట్నెస్. అంటే మండు టెండలో మీరు ఈ ఫోన్ చూసినా మీ బెడ్రూమ్లో చూసినట్లే అంత క్లియర్గా ఉంటుంది. 1.5K resolution కాబట్టి మీరు మూవీస్ చూస్తున్నప్పుడు ఆ కలర్స్, ఆ డీటెయిలింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు అసలైన టాపిక్ కెమెరా. ఓపో అంటేనే కెమెరా ఫోన్ కదా. Reno 15 Proలో 200 మెగాపిక్సెల్ సెన్సార్ ఇచ్చారు. నేను ఒక్క విషయం గమనించాను, 200 మెగాపిక్సెల్స్ అంటే కేవలం నెంబర్ కాదు, ఆ డీటెయిల్స్ అద్భుతం. మీరు ఒక ఫోటో తీసి దాన్ని ఎంత జూమ్ చేసినా పిక్సెల్స్ పగలవు. ఇకపోతే ఆ AI పోర్ట్రేట్స్, బ్యాక్గ్రౌండ్ బ్లర్ ఎంత న్యాచురల్గా ఉంటుందంటే ఖచ్చితంగా ఇది DSLR photo అని ఎవరైనా నమ్మేస్తారు. ఇక్కడ నేను మీతో ఒక స్పెషల్ విషయం షేర్ చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో ఫోన్లన్నీ ట్యాబ్లెట్స్ అంత సైజులో ఉన్నాయి కదా, జేబులో పెట్టుకోవడానికి కూడా ఇబ్బందే. కానీ ఓపో ఈసారి Reno 15 Pro Miniని తీసుకుని వచ్చింది. 6.32 ఇంచీల డిస్ప్లే చిన్నగా ఉంటుంది, చేతిలో ఇట్టే సరిపోతుంది. కానీ పవర్ మాత్రం పెద్ద ఫోన్కి ఏమాత్రం తగ్గదు. ఐఫోన్ మినీ వర్షన్స్ తర్వాత ఆండ్రాయిడ్లో ఇంత మంచి కాంపాక్ట్ ఫోన్ రావడం ఇదే మొదటిసారి అని నా ఫీలింగ్. మరి ఇంత బాగుంది కదా, ధర ఎంత ఉండొచ్చు? బేస్ మోడల్ 46K నుంచి మొదలై ప్రో మోడల్ 68K వరకు వెళ్తుంది. నా అభిప్రాయం అడిగితే మీకు ఒక స్టైలిష్ ఫోన్ కావాలి, కెమెరా విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వకూడదు, ఇంకా ఫోన్ గట్టిగా ఉండాలి అని అనుకుంటే undoubtedly without any further questions ఈ ఫోన్ తీసుకునేవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ Oppo Reno 15 Series కబుర్లు. మీకు ఈ ఫోన్లో ఏ ఫీచర్ బాగా నచ్చింది? ఒకవేళ మీరు ఈ ఫోన్ కొంటే ఏ కలర్ తీసుకుంటారు? కింద కమెంట్ సెక్షన్లో నాతో పంచుకోండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ పాడ్కాస్ట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. చూస్తూనే ఉండండి మీ favourite Vijay Popular TV. This is Vijay signing off.